రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, kejriwal arrest అని చెప్పి వినిపిస్తుంది. అంటే అది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు అని చెప్పి, అలాగే కవితే ఇరికిచ్చింది అని చెప్పి వినిపిస్తుంది. ఎంతవరకు నిజం సార్?
యా, kejriwal arrest అయితే నిజం. నిన్న 12 మంది ఈడీ బృందం వాళ్ళ ఇంటికి వెళ్ళి దాదాపు 4 గంటల పాటు ఆయన ఇంట్లో సోదాలు జరిపిన తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. యాక్చువల్గా నేను కూడా నిన్న చెప్తూ కూడా ఆయన ఖచ్చితంగా kejriwal arrest అవుతాడని చెప్పాను. వాతావరణం అలాగే ఉంది మొత్తం గత కొన్ని రోజుల నుంచి kejriwal arrest అనేది. ఇక కవిత వల్లే కేజీఆర్ అరెస్ట్ అంటే నేను రివర్స్ అనుకుంటున్నా, kejriwal వల్లే kavitha arrest. అంటే వాళ్ళ టార్గెట్ కవిత కాదు, kejriwal. బీజేపీ టార్గెట్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం. కేజ్రీవాల్ని డైరెక్ట్గా అరెస్ట్ చేస్తే ఒక ఇబ్బంది వస్తుంది కాబట్టి ముందు కవితను తీసుకెళ్లారు. ఎందుకంటే ఈ కేసులో దాదాపు అందరూ అరెస్ట్ అయిపోయారు. 15 ఒక 6 23 మంది పైన అరెస్ట్ అయ్యారు. 15 మంది వరకు ఈడీ అరెస్ట్ చేస్తే ఒక 6 మంది పైన సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ రెండు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఇందులో ఇన్వాల్వ్ అయినాయి. సో ఆల్రెడీ ఆప్ నుంచి ఆయన మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు, సంజయ్ సింగ్ అరెస్ట్ అయ్యాడు, విజయ్ నాయర్ ఆఫ్లో ఆయన ప్రచార బాధ్యతలు నిర్వహించేవాడు. చాలామంది ఆప్ నుంచి అరెస్ట్ అయ్యారు. సో ఇంకా మిగిలింది కవిత, ఇటు kejriwal. వాళ్ళ టార్గెట్ ఎన్నికల ముందు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం. దాంట్లో భాగంగా ముందుగా కవితను తీసుకెళ్లారు. కవితను తీసుకెళ్ళి కవితను విచారించే క్రమంలో kejriwal కూడా అరెస్ట్ చేస్తే కోర్టుకి ఏమని చెప్పచ్చు అంటే, కవిత కొన్ని విషయాలు చెప్పింది మాకు, ఇప్పుడు కవితను ఆయన కూర్చోబెట్టుకొని మేము విచారించాలి, అందుకని మాకు కస్టడీకి ఇవ్వండి అని ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ పిటిషన్ వేస్తుంది. కాబట్టి ఇది పిఎంఎల్ఏ చట్టం ఏం చెప్తుందంటే, మామూలుగా ఐపీసీ సిఆర్పిసిలో ఉన్న పౌరులకు ఉండే హక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ పిఎంఎల్ఏలో ఉండవు. ఎందుకంటే పిఎంఎల్ఏ ప్రధానంగా టార్గెట్ చేసింది ఏంటంటే మనీ లాండరింగ్ వరల్డ్ వైడ్గా జరుగుతుంది కాబట్టి సో దీని పట్ల స్ట్రిక్ట్గా ఉండాలని కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. బెయిల్ రావాలంటే ట్విన్ కండిషన్ అంటారు. సెక్షన్ 45 ప్రకారం ట్విన్ కండిషన్స్ ఉంటేనే కోర్టు బెయిల్ ఇవ్వాలి. సో ట్విన్ కండిషన్స్ ఏంటంటే ఇతను ఇన్నోసెంట్, రీజనబుల్లీ ఇన్నోసెంట్ అని కోర్టు నమ్మాలి. అంటే ఒక రకమైన మినీ ట్రయల్ లాంటిది జరిగితేనే కదా ఇన్నోసెంటా కాదా తెలుస్తుంది. రెండోది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎంతసేపు మాట్లాడినా అతనికి టైం ఇవ్వాలి. That is number 1 condition. Number 2 condition, ఇతనికి బెయిల్ ఇస్తే నేరం చేయడని కూడా నమ్మాలి కోర్టు. ఈ రెండు నమ్మితేనే కోర్టు బెయిల్ ఇవ్వగలవు. అందుకని కోర్టులు బెయిల్ ఇవ్వలేకపోతున్నాయి. నిన్న కూడా సుప్రీంకోర్టు ఈడీని విసుక్కునింది, మందలించింది కూడా. ఎందుకంటే మామూలుగా రూల్ ఏంటంటే 60 రోజుల నుంచి 90 రోజుల లోపల ఛార్జ్షీట్ కానీ వేయకపోతే ముద్దాయి డిఫాల్ట్ బెయిల్కి అర్హుడు అనమాట, అర్హుడు లేకపోతే అర్హురాలు. సో అటువంటి డిఫాల్ట్ బెయిల్ ఇచ్చే పరిస్థితి దీంట్లో లేకుండా ఈడీ ఏం చేస్తుందంటే సప్లిమెంటరీ ఛార్జ్షీట్ని ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంది. సో దానివల్ల వాళ్ళు విచారణ పూర్తిగా లేదు, ఇంకా విచారణకు అవసరం ఇతను లోపల ఉండడం అనే ఒక నెరేటివ్ని కోర్టులో ప్రవేశపెడుతుంది. 18 నెలలుగా ప్రకాష్ అని హేమంత్ సోరెన్ అనుచరుడు ఉన్నాడు జైల్లో, అది వేరే కేసు. సో దాని మీద ఈడీని ఇలా అనింది, దీంట్లో కూడా అలాగే చేస్తున్నారు అనమాట. సో ఇది బేసిక్గా పిఎంఎల్ఏది. సో నాకు తెలిసి kejriwal ఇప్పుడిప్పుడే ఇంకా బయటికి రాడు. హేమంత్ సోరెన్ ఎట్లాగా ఒక ముఖ్యమంత్రిని వేసేసారో రెండో ముఖ్యమంత్రి ఇది. ఈ 2 నెలల్లో 2 ముఖ్యమంత్రులు జైలుకి పంపించింది బీజేపీ. సో బీజేపీ అసలు kejriwalని ఎందుకు టార్గెట్ చేసింది అనేది చాలామందికి అర్థం కాదు. నిజానికి ఇది కుంభకోణం జరిగిందా లేదనేది మనకు ఎవరికి కూడా తెలియదు. కానీ జరిగిన వాళ్ళందరినీ ఇలాగే అరెస్ట్ చేస్తుందా బీజేపీ, కొంతమందిని టార్గెట్ చేస్తుందా అనేది ఇంపార్టెంట్. మనం జరిగిందా లేదనేది మనం ఆ జోలికి వెళ్తే కొంతమంది జరిగిందంటారు, కొంతమంది జరగలేదంటారు, అది చెప్పలేము మనం. ఎందుకంటే పిఎంఎల్ఏ పెట్టిన కేసుల్లో conviction rate very very less, some 9-10% ఎంతో ఉంది. అంటే దాన్ని బట్టే వీళ్ళు కావాలనే ప్రత్యర్థుల్ని వేధించడానికి పిఎంఎల్ఏ చట్టాన్ని ఉపయోగిస్తున్నారు, రాజకీయ ప్రత్యర్థుల్ని. ఎందుకంటే బీజేపీలో జాయిన్ అయినా లేకపోతే ఎన్డీఏలో జాయిన్ అయినా బీజేపీతో ఫ్రెండ్లీగా ఉన్నా వాళ్ళ మీద కేసులు లేవు. ఇప్పుడు జగన్ ఉన్నాడు, జగన్ మీద 10 ఏళ్ళుగా జగన్ బెయిల్లో ఉన్నాడు. నాకు తెలిసి దేశంలో ఇంకెవరు 10 ఏళ్ళుగా జగన్ లాగా బెయిల్లో ఉండే రాజకీయ నాయకుడు లేదు. మరి ఎందుకు జగన్ మీద ముందుకెళ్ళట్లేదు కేసులు అంటే జగన్ బీజేపీతో ఫ్రెండ్లీగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉన్నాడు, అనుకోగా ఉన్నాడు, వాళ్ళకి ఏం కావాలంటే అది చూస్తున్నాడు, పార్లమెంట్లో 2 సభల్లోనూ మద్దతు ఇస్తున్నాడు, ఇవన్నీ ఉన్నాడు కాబట్టి అతను వదిలేశారు. ఇప్పుడు చంద్రబాబు మీద విమర్శించారు వాళ్ళే, ఈడీ ఉంది అన్నీ ఉందని. ఇప్పుడు చంద్రబాబు ఎన్డీఏలో చేరితే ఇంక చంద్రబాబు మీద కేసులు ఉండవు, అరెస్ట్ ఉండదు, ఆయన చేరిందే అందుకు. అట్లాగే హేమంత్ సోరెన్ మీద ఎందుకు పెట్టారు? అతను కాంగ్రెస్ ఎంపీ, అంటే కాంగ్రెస్ కొయిలేషన్ గవర్నమెంట్ ఎంపీ అక్కడ జేఎంఎం, సో ప్రత్యర్థిగా ఉన్నారు కాబట్టి అతను పెట్టారు. అశోక్ చౌహాన్ ఉన్నాడు, అతన్ని విపరీతంగా విమర్శించారు. అతను వీళ్ళతో చేరేసరికి అతనికి రాజ్యసభ మెంబర్గా వీళ్ళే ఇచ్చారు. అట్లాగే దేవేగౌడ వాళ్ళని విపరీతంగా అవినీతి పరులను విమర్శించారు, వాళ్ళు ఇప్పుడు కలిసేసరికి వాళ్ళని వదిలేశారు. కేసీఆర్ ఇప్పటి వరకు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ని ఇప్పటి వరకు టచ్ చేయలేదు. ఓవైసీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఓవైసీ మీద ఒక కేసు లేదు. ఇలాగా దేశవ్యాప్తంగా తీసుకున్నప్పుడు మోడీకి అనుకూలమైన వాళ్ళు ఎవరున్నా వాళ్ళని తాకట్లేదు. మోడీకి డేంజర్గా ఉన్నా లేకపోతే మోడీని గట్టిగా వ్యతిరేకిస్తూ ఉన్నా, బీజేపీ విన్నింగ్ ఆపర్చునిటీస్ని దెబ్బతీసే పార్టీ అయినా వాళ్ళని రకరకాల పద్ధతులు వేధిస్తున్నారు. చివరికి నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద కూడా కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు. సో అది నేను అనుకోవడం నెక్స్ట్ టర్మ్ వాళ్ళని కూడా జైల్లో పెట్టినా ఆశ్చర్యమేం లేదు. రాహుల్ గాంధీని వీళ్ళని కూడా జైల్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే బీజేపీ ప్లాన్ ఏంటంటే, చాలామంది ఏమనుకుంటున్నారంటే మూడోసారి గెలవడానికి బీజేపీ ట్రై చేస్తుందని. బీజేపీ గోల్ కానీ మోడీ గోల్ కానీ మూడోసారి కదా, నాలుగోసారికి. అంటే 4 సార్లు ప్రైమ్ మినిస్టర్గా ఉండాలనేది మోడీ, ఇంకా కుదిరితే ఐదోసారి కూడా. ఎందుకంటే ఇవాళ ఇందా నేను చాలాసార్లు చెప్తుంటా, ఏజ్ అనేది ఇవాళ మారిపోయింది. ఓల్డ్ ఏజ్ అని 80 ఇయర్స్ వరకు యంగ్ అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు బైడెన్ కానీ తర్వాత ట్రంప్ కానీ వీళ్ళందరూ 80 దాటిన వాళ్ళే, వాళ్ళు మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మోడీకి అరౌండ్ 70 కాబట్టి ఇంకా 10 ఏళ్ళు ఆయన ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా నాలుగోసారి అయితే ఖచ్చితంగా అతను ప్రైమ్ మినిస్టర్ ఉండాలనే ప్లాన్ అయితే ఉంది. అందుకని ఎక్కడ కూడా ప్రతిపక్షాలు లేకుండా చూసుకోవాలి, అదొకటి. రెండోది, ఓన్లీ గెలుపే ముఖ్యం కాదు బీజేపీకి, అబ్సల్యూట్గా కంట్రోల్ కావాలి. అంటే అప్పుడు తమ అనుకున్న పద్ధతిలో దేశాన్ని మార్చేయచ్చు. కాన్స్టిట్యూషన్ మార్చడం, సెక్యులర్ అనే పదం తీసేయడం, తర్వాత స్టేట్ రాష్ట్రాల అధికారాలను కట్ చేసి యూనియన్గా తీసుకురావడం, ఒక రకంగా ప్రెసిడెన్షియల్ ఫామ్లోకి దేశాన్ని తీసుకెళ్ళడం. అప్పుడేమవుతుందంటే మోడీకి అబ్సల్యూట్ పవర్స్ వచ్చేస్తాయి. సో తను అనుకున్నది ఏదనుకుంటే అది చేయగలడు. ఇది మోడీకి ఉండే ఒక లాంగ్ టర్మ్ ప్లాన్. ఈ లాంగ్ టర్మ్ ప్లాన్కి ప్రధాన అడ్డంకి దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు కాంగ్రెస్ నెంబర్ 1, నెంబర్ 2 kejriwal. ఎందుకు kejriwal అంటే kejriwal కాంగ్రెస్ ప్లేస్ని రీప్లేస్ చేసుకుంటూ వస్తున్నాడు. కాంగ్రెస్కి ఎక్కడైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకత బీజేపీ కన్నా వెళ్ళాలి, బీజేపీకి వెళ్ళని కుదరని చోట కేజ్రీవాల్కి వెళ్తుంది. ఆయన ఇప్పుడు పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేయగలిగారు, గుజరాత్లో 11% ఓట్ల షేర్ వచ్చింది, గోవాలో కూడా తమ ఉనికి నిరూపించుకోగలిగారు. అలాగా వస్తుంది. అట్లాగే బీజేపీకి ఏదైతే పాపులేషన్ బేస్ ఉందో, అంటే మిడిల్ క్లాస్ కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఎడ్యుకేటెడ్ అర్బన్ యూత్ కావచ్చు, వీళ్ళందరిలో కేజ్రీవాల్కి క్రేజ్ ఉంది. ఎందుకంటే ఆయన మిస్టర్ క్లీన్ ఇమేజ్ ఉంది, ఆయన ఇండియా అగైనెస్ట్ కరప్షన్ అనే ఫోరం పెట్టే కదా రాజకీయాల్లోకి వచ్చాడు. సో అతనికి మిస్టర్ క్లీన్ ఉంది, అట్లాగే గుడ్ గవర్నెన్స్ ఉంది అక్కడ ఢిల్లీలో, అంటే నీట్గా అన్నీ చేయడం అవన్నీ ఉంది. రెండోది అతనిది బీజేపీ విమర్శించే పరివార భ్రష్టాచారం అనేది లేదు అక్కడ, ఆయన కుటుంబంలో ఎవరు రాజకీయాల్లోకి రాలేదు కాబట్టి ఆ ఇది ఉంది. తర్వాత బీజేపీ చెప్పే సంక్షేమ కార్యక్రమాలు కూడా అక్కడ బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఆయన ఎడ్యుకేషన్ హెల్త్ సెక్టర్ని చాలా బాగా డెవలప్ చేశారని ఢిల్లీలో పేరుంది. అట్లాగే అక్కడ విద్యుత్తు, నీరు ఇవన్నీ కూడా చాలామందికి ఫ్రీగా ఇవ్వడం, ఇవన్నీ చాలా మంచి పేరు సాధించుకోగలిగారు. సో అది దేశవ్యాప్తంగా కూడా ఆయన క్రేజ్ పెరుగుతుంది. అందుకని తను థ్రెట్ అవుతున్నాడు. సో ఈ థ్రెట్ని మనం తొలగించాలంటే ఇతనికి బురద పూయాలి ముందు. సో మన బ్రిటిష్ వాళ్ళ సామెత ఉంది, కుక్కను చంపే ముందు పిచ్చి కుక్క అని చెప్పురా అని. సో పిచ్చి కుక్కని ప్రచారం చేస్తే దాని తర్వాత కుక్కని చంపితే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అమ్మయ్య పిచ్చి కుక్క చనిపోయిందని. సో అదే మెథడు బీజేపీ ఎన్నుకొని ప్రతిపక్షాల ముఖ్యమంత్రుల్ని ముందుగా కరప్ట్ ముఖ్యమంత్రులని చెప్పడం, ఆ నేరేటివ్ బలంగా తీసుకెళ్ళడం, ఇవి దొరికింది అవి దొరికిందని చెప్పడం, వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేసేయడం, బెయిల్ రాకుండా కఠినమైన చట్టాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టాల్లోకి వాళ్ళు తోసేయడం, దీనివల్ల కోర్టులు కూడా బెయిల్ ఇవ్వాలనుకున్నా ఇవ్వలేని పరిస్థితి. ఈ మెకానిజం దేశవ్యాప్తంగా బీజేపీ అమలు చేస్తుంది. మరి దీన్ని ఎవరు ఎదుర్కొంటారనే దగ్గర సమీప భవిష్యత్తులో అయితే కనిపించట్లేదు.